హాయ్ అండి, welcome to Kaju Edutainment. ఈరోజు అయితే మా పిల్లల చేత మహాభారతంలో ఒక చిన్న టాపిక్ చెప్పిద్దాం అనుకుంటున్నాను. Let us start.
అందరికీ నమస్కారం. ఈరోజు చూద్దాం మా ఇద్దరు పిల్లలు ఎలా చెప్తారు మహాభారతంలో కొన్ని వీళ్ళ కోసం ప్రశ్నలు అన్నమాట. అంజు, పాండవుల పేర్లు, పాండవులు మొత్తం ఎంతమంది మా పాండవులు ఎంతమంది? పాండవులు వాళ్ళ పేర్లు చెప్పమా సరే.
ఐదుగురు. ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు.
వీళ్ళు పాండవులు, సరేనా? కన్నయ్య, కౌరవులు ఎంతమంది మొత్తము?
100.
కొన్ని పేర్లు చెప్పమా.
దుర్యోధనుడు, దుశ్శాసనుడు, వికర్ణుడు, దుస్సల.
వాళ్ళ చెల్లి పేరు?
వాళ్ళ నాన్న పేరు ధృతరాష్ట్రుడు.
వాళ్ళ అమ్మ పేరు గుర్తుందమ్మా?
పాండవుల నాన్న పేరు కుంతీదేవి. ఇంకా పాండరాజు.
హలో మేడం, పాండవుల వల్ల అమ్మ నాన్న పేరు అని చెప్పాలి, సరేనా? పాండవుల
పాండవులు అమ్మ నాన్న ఎవరంటే పాండరాజు, కుంతీదేవి.
అలా చెప్పాలమ్మా. ఆన్సర్ బాగానే చెప్పినావు కానీ చెప్పే విధానం ఓకేనమ్మా? పర్లేదు, బాగా చెప్పినావు తల్లి.
కౌరవుల్లో అమ్మ నాన్నలు ఎవరంటే అమ్మ గాంధారి, ధృతరాష్ట్రుడు,
నాన్న, ఓకేనా? బాగా చెప్పారు. మరి అంజు, మహాభారతాన్ని రచించింది ఎవరు?
వ్యాసుడు.
వ్యాసుడు,
వ్యాసుడు కదమ్మా. కన్నయ్య, మహాభారతాన్ని సంస్కృతంలో రాసింది ఎవరమ్మా?
గణేశుడు,
గణేశుడే వినాయకుడు అంటారు అనమాట. ఓకేనమ్మా. మరి కౌరవులకు పాండవులకు ఒక తాత ఉన్నాడు, ఏమన్నా గుర్తుందా తాత పేరు?
భీష్ముడు.
భీష్ముడు.
సూపర్, భీష్ముడు అనాల, సరేనా?
భీష్ముడు నాకు తెలుసు.
భీష్ముడు.
భీష్ముడు.
మరి కౌరవులకు పాండవులకు ఒక టీచర్ నాన్న, గురువు పేరు ఏమైనా గుర్తుందమ్మా? గుర్తులేదమ్మా?
ద్రో
గుర్తు చేసుకుని నేను చెప్తాను. ద్రోణుడు.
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 ద్రోణుడు అని చెప్పాలా, సరేనమ్మా కన్నయ్య? ఇవి చాలా ఇప్పటిదాకా, మరికొన్ని మనం చూద్దాం, సరేనమ్మా? సో కాబట్టి ఇంతవరకు అయ్యాయి. మళ్ళీ వచ్చేటువంటి వీడియోలో మహాభారతంలో మరికొన్ని పాత్రల పేర్ల గురించి చెప్పి వీళ్ళకు సాధ్యమైనంత వరకు మహాభారతం మొత్తాన్ని కూడా అర్థం చేయించేటువంటి ప్రయత్నం చేస్తాను. అంటే మనకు మహాభారతంలో చాలా రకాలు ఉన్నాయి. కొన్నిట్లో కల్పితాలు ఉన్నాయి, కొన్నిట్లో మూల భారతము. అంటే మూల భారతాన్ని అనుసరించి కొంతమంది రాశారు, కొంతమంది దాంట్లో కల్పించి రాశారు కాబట్టి చాలా ఉన్నాయి. కాబట్టి నేను వేదవ్యాసుడు రాసినటువంటి మూల భారతం ప్రకారం మాత్రమే వీళ్లకు మహాభారతాన్ని చెప్పే ప్రయత్నం చేస్తాను ఖచ్చితంగా.
చూడాలి మరి వీళ్ళు ఏమన్నా పెద్ద అయ్యేసరికి ఎంత వయసు నేర్చుకుంటారేమో. ఎందుకంటే మహాభారతం అనేది చాలా పెద్ద గ్రంథం. అది 1,00,000కు పైగా ఉంటాయి శ్లోకాలు కాబట్టి అది కొంచెము టైమే తీసుకుంటుంది. మరి ఎంత టైం అనేది ఆ కాలమే నిర్ణయించాలన్నమాట. అది విషయము. వచ్చే వీడియోలో మళ్ళీ తిరిగి కలుసుకుందాం. అంతవరకు సెలవు.
If you like the video,